హాయ్ అండి, ఇంట్లో ఇన్స్టెంట్గా చికెన్ దమ్ బిర్యాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఎప్పుడైనా చికెన్ దమ్ బిర్యాని తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా తయారు ట్రై చేసినా మనం గంటలు గంటలు నానబెట్టిన చికెన్ బిర్యానీ లాగానే ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కట్ చేసిన ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇంట్లో లేదండి అందుకే వేయలేదు, ఉంటే మీరు వేసుకోండి. హోర్ గరం మసాలా, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లము, మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్లో మనం హోల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత రైస్ని అనేది పక్కకు పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలండి. అంతవరకు మన బాస్మతి రైస్ అనేది మంచిగా నానుతుందండి. ఇలా పుదీనా, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లము, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ పోసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పో ఆయిల్ అనేది వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చాయండి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొన్ని ఆనియన్స్ పక్కకు తీసుకొని ఇందులో పచ్చిమిర్చి వేయాలి. నేనైతే చికెన్లో ఎలాంటి ఉప్పు కారం ఏవి వేయలేదండి, మీకు ఇన్స్టెంట్గా చూపిస్తున్నా కాబట్టి ఎలాంటి వేయలేదు. ఇప్పుడు చికెన్ని వేసి అందులో మనం అప్పుడే దంచి పెట్టుకున్న అల్లము, పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కారము రుచికి సరిపడు కారం వేసుకోవాలి, ఉప్పు. ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నాను, బిర్యానీ మసాలా, మన ఇంట్లో ఉన్న ధనియాల పొడి, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. మీ మీ దగ్గర గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. నేను ధనియాల పొడిని గరం మసాలా అవన్నీ వేసి పడతానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకొని నిమ్మకాయలు పిండుకోవాలి. ఒక నేనైతే వన్ లెమన్ పిండానండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనము పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మంచిగా కలుపుకొని, ఇందులో అయితే ఎలాంటి వాటర్ అవసరం లేదండి. పెరుగుతోటే మనకు చికెన్ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్ను చికెన్లో కసూరి మేతి, బిర్యానీ పువ్వు వేసుకొని కలుపుకోవాలి. కసూరి మేతి వేయడం వలన బిర్యానీ చాలా బాగుంటుంది. బిర్యానీ పువ్వు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే మనకు చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం రైస్ అనేది ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ అనేది మంచిగా ఉడికింది. ఇది కొంచెం గ్రేవీలా ఉంది. కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు ఇంకొంతసేపు ఉడక ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది ఉడికిందండి. ఇప్పుడు ఆ రైస్ కూడా అటు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకొని ఈక్వల్గా వేసుకొని మనం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ చేస్తే మనకు చికెన్ దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. మనం చికెన్ గంట సేపు నానబెట్టినా ఎంత టేస్ట్ ఉంటుందో దీనికి అంతే టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేసినాక ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి.